లిక్కర్ స్కామ్ వ్యవహారాన్ని బీజేపీ మొదటి నుంచి తమకు అస్త్రంగా మలుచుకుంది. ఇందులో కవితకు నోటీసులు ఇచ్చినప్పుడల్లా బీజేపీ నేతలు ఈ అంశాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లే ప్రయత్నం చేశారు. కవిత అరెస్ట్ అయితే మరింత దూకుడుగా వెళ్లవచ్చని భావించారు. కానీ ఈ విషయంలో ఈడీ ముందుకెళ్లకపోవడం వారిని నిరాశపరిచింది. పైగా దీనిని కాంగ్రెస్ అస్త్రంగా మలుచుకుంది. బీఆర్ఎస్ బీజేపీల మధ్య అవగాహన ఉండటం వల్ల కవితను అరెస్టు చేయటం లేదని కాంగ్రెస్ నేతలు ఆరోపించారు. ఇది తమకు ప్రతికూలంగా మారుతోందని క్షేత్రస్థాయిలో బీజేపీ కార్యకర్తలు పార్టీ నేతల దృష్టికి తీసుకువచ్చారు. ఇటీవల ఇతర రాష్ట్రాలకు చెందిన ఎమ్మెల్యేలు నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో పర్యటించిన సందర్భంగా ఇదే విషయాన్ని వారికి వివరించారు. ఇప్పుడు కవితకు నోటీసులు ఇవ్వడంతో మరోసారి దూకుడుగా వెళ్లడానికి అవకాశం కలిగిందని బీజేపీ భావిస్తోంది. కాంగ్రెస్ ప్రచారాన్ని గట్టిగా తిప్పికొట్టొచ్చన్న ఆలోచనతో ఉంది. దీనిపై మరిన్ని వివరాలను మా సీనియర్ కరస్పాండెంట్ రాజిరెడ్డి అందిస్తారు. రాజిరెడ్డి,
బీజేపీ మొదటి నుంచి లిక్కర్ స్కామ్ లో కవిత ఇన్వాల్వ్మెంట్ అయిందని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లారు. కవిత పైన యాక్షన్ తప్పదని కూడా ప్రజల్లోకి తీసుకెళ్లారు. ఈ యొక్క నేపథ్యంలో కవిత పై కవితను ఈడీ కూడా మార్చి నెలలో పలు సందర్భాల్లో కూడా విచారించింది. కానీ లిక్కర్ స్కామ్ లో కవిత పైన ఎలాంటి చర్యలు ఈడీ తీసుకోలేదు. అయితే దీన్నే ఆయుధంగా కాంగ్రెస్ పార్టీ మలుచుకుంది. ప్రచార అస్త్రంగా కూడా కాంగ్రెస్ పార్టీ ప్రజల్లోకి తీసుకెళ్లింది. ముఖ్యంగా బీఆర్ఎస్ బీజేపీ రెండు ఒకటే, రెండు ఒకటి ఒక పార్టీకి ఒక పార్టీకి పరస్పర అవగాహన ఉంది, ఒప్పందం ఉంది. అందులో భాగంగానే లిక్కర్ స్కామ్ లో పలువురు అరెస్ట్ అయినా కానీ, ఏకంగా ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి మనీష్ సిసోడియా అరెస్ట్ అయినా కానీ, అరుణ్ రామచంద్ర పిల్లై అరెస్ట్ అయినా కానీ, శరత్ చంద్రారెడ్డి అరెస్ట్ అయినా కానీ కవితను అరెస్ట్ చేయట్లేదు, కవితను కాపాడుతుంది కేంద్ర ప్రభుత్వమే అనేది కూడా పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రజల్లోకి తీసుకెళ్లింది. ఈ యొక్క నేపథ్యంలో బీజేపీ నుంచి కూడా పెద్ద ఎత్తున ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తెలంగాణ రాష్ట్ర పర్యటనకు వచ్చిన, అదేవిధంగా అమిత్ షా కూడా తెలంగాణ పర్యటనకు వచ్చిన, బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూడా తెలంగాణ పర్యటనకు వచ్చిన, ఆ కేసీఆర్ ప్రభుత్వం అవినీతిమయమైపోయింది, కుటుంబ పాలన నడుస్తుంది, అదే విధంగా లిక్కర్ స్కామ్ లో కవిత పీకల్లాగా కూరుకుపోయిందని చెప్పారు, కానీ యాక్షన్స్ తీసుకోవట్లేదు అనేది కూడా ఆ పెద్ద ఎత్తున కాంగ్రెస్ ప్రచారం చేసింది. ఈ అదే విధంగా లిక్కర్ స్కామ్ లో ఆ కవితను కాపాడుతుంది కూడా ఆ కేంద్ర ప్రభుత్వం అని కూడా ఒక అడుగు ముందుకేస్తూ ఆ కాంగ్రెస్ ప్రచారాన్ని మొదలుపెట్టింది. ఈ యొక్క నేపథ్యంలో గత కొన్ని రోజుల నుండి కాంగ్రెస్ బీజేపీ గ్రాఫ్ తగ్గుతూ కాంగ్రెస్ గ్రాఫ్ పెరుగుతూ వచ్చింది. ఈ యొక్క నేపథ్యంలో ఈ రోజు లిక్కర్ సంబంధించినటువంటి స్కామ్ సంబంధించినటువంటి నోటీసులు, ఈడీ నోటీసులు మళ్ళీ కూడా కవితకు ఇవ్వడం పట్ల ఆ బీజేపీ ఊపిరి పీల్చుకుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఒకనొక దశలో కాంగ్రెస్ ప్రచారాన్ని ప్రజలు నమ్మారు, అదేవిధంగా బీఆర్ఎస్ బీజేపీ ఒకటనేది కూడా ప్రజలు నమ్మ నమ్మారు. ఈ యొక్క ప్రచారం చేయడంలో కాంగ్రెస్ సక్సెస్ అయింది. ఆ యొక్క నేపథ్యంలో బీజేపీ చితికిలా పడిపోయింది. అయితే ఇప్పుడు ఈడీ నోటీసులు కవితకి వెళ్లడము కాస్త బీజేపీకి ఉపశమనాన్ని కలిగించాయి. అదేవిధంగా ఆ బీఆర్ఎస్ బీజేపీ ఒకటి కాదు అనేది సంకేతాలను కూడా బీజేపీ ప్రజల్లోకి తీసుకెళ్లే ప్లాన్ చేస్తుంది. ముఖ్యంగా దర్యాప్తు సంస్థలకు రాజకీయ పార్టీలకు ఎలాంటి సంబంధం లేదు, దర్యాప్తు సంస్థ వేరు, అదేవిధంగా రాజకీయ పార్టీ వేరు అనేది కూడా పెద్ద ఎత్తున గతంలో బీజేపీ ప్రజల్లోకి తీసుకెళ్లినా కానీ ఫలితం లేకుండా పోయింది. అయితే ఇప్పుడు ఈడీ నోటీసులు ఇవ్వడం వల్ల ఆ బీజేపీ కాస్త ఆ ఊపు పెంచాలి అనేది చూస్తుంది. ఎందుకంటే దూకుడుగా వెళ్లాలని కూడా చూస్తుంది. ఎన్నికలు వస్తున్నాయి, ఎవరు ఎవరు ఒకటి కాదు, బీఆర్ఎస్ బీజేపీ పరస్పర విరుద్ధమైనటువంటి పార్టీలు, కాంగ్రెస్ తప్పుడు ప్రచారం చేసిందని తిప్పికొట్టే ప్రయత్నం కూడా బీజేపీ ఇక రానున్న రోజుల్లో ముమ్మరం చేయబోతుంది. ఇక మోడీ పాలనలో కేంద్ర ప్రభుత్వం మోడీ అధికారంలో ఉన్నన్ని రోజులు అవినీతిని ఉపేక్షించదని కూడా పెద్ద ఎత్తున ప్రజల్లోకి తీసుకెళ్లాలని చూస్తుంది. అంతేకాకుండా ఆ గతంలో ఆ గతంలో ఆ దాదాపు పదిహేను రోజుల క్రితము వివిధ రాష్ట్రాలకు సంబంధించినటువంటి నూట పంతొమ్మిది మా ఎమ్మెల్యేలు ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో పర్యటించారు. తెలంగాణలో నూట పంతొమ్మిది నియోజకవర్గంలో నూట పంతొమ్మిది మంది ఆ ఇతర రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వారం రోజుల పాటు తెలంగాణలోనే వారికి కేటాయించినటువంటి నియోజకవర్గ వర్గంలో తిష్ట వేశారు. అసలు ఇక్కడ ఇక్కడ బీజేపీ పరిస్థితి ఏ విధంగా ఉందా అనేది కూడా ఆరా తీశారు. ఆ యొక్క ఆరా తీసిన నేపథ్యంలో ఎవరు చెప్పినా ఒకటే మాట, ప్రతి నియోజకవర్గంలో కూడా క్షేత్రస్థాయి కార్యకర్తలు ఆ అంతకుముందు బీజేపీ గ్రాఫ్ పెద్ద ఎత్తున ఉండేది, ఆ తర్వాత బీజేపీ గ్రాఫ్ పడిపోయింది. కవిత లిక్కర్ స్కామ్ లో ఇన్వాల్వ్ అయినా కానీ ఆ యాక్షన్ తీసుకోకపోవడము ఇది రాజకీయంగా కాంగ్రెస్ ప్రచారానికి వాడుకుంది. బీఆర్ఎస్ బీజేపీ అని ఒకటే అనేది ప్రజల్లోకి తీసుకెళ్లింది, దాని ద్వారా గ్రాఫ్ పడిపోయింది. కవిత పైన యాక్షన్ లేకపోతే తెలంగాణలో బీజేపీ మనుగడ ఉండదు, దాదాపు ఐదు నుంచి పది స్థానాల వరకే గెలుస్తుంది అనేది కూడా ఆ క్షేత్రస్థాయిలో ఆ కార్యకర్తలు ఇతర రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి నూట పంతొమ్మిది మంది నూట పంతొమ్మిది మంది ఎమ్మెల్యేలకు చెప్పడము, వారు కూడా అదే విధంగా జాతీయ నాయకత్వానికి నివేదిక ఇవ్వడము, ఆ తర్వాత ఒక్కొక్కరుగా లిక్కర్ స్కామ్ లో ఉన్నటువంటి వాళ్ళు అప్రూవల్ గా మారిపోవడము, అరుణ్ పిల్లై కూడా అప్రూవల్ గా మారిపోవడము, ఆ ఆ వెను వెంటనే ఆ కవితకు ఈడీ నోటీసులు జారీ చేయడము, ఇదంతా కూడా బీజేపీకి కలిసి వస్తుంది అనేది కూడా బీజేపీ ఆ భావిస్తుంది.
Right
అదేవిధంగా రాజకీయ విశ్లేషకులు కూడా ఇదంతా కూడా బీజేపీకి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా భావిస్తుంది. బీజేపీ కూడా ఇక రానున్న రోజుల్లో దూకుడుగా వెళ్లాలని చూస్తుంది. ఒక దెబ్బకు రెండు పిట్టలు అనే విధంగా అటు బీఆర్ఎస్ అటు కాంగ్రెస్ అని ఎండగట్టాలని చూస్తుంది. అదేవిధంగా Congress ఇన్ని రోజులు ప్రచార అస్త్రంగా వాడుకున్నటువంటి లిక్కర్ కేసును కవిత లిక్కర్ కేసు పైన ఈడీ యాక్షన్ తీసుకుంటే ఇక బీజేపీ బీఆర్ఎస్ ఒకటి కాదనేది కూడా ప్రజల్లోకి సంకేతాలు పంపాలి.
right
ఇక దూకుడుగా వెళ్లాలని కూడా తెలంగాణలో బీజేపీ భావిస్తుంది.
Thank you Rajireddy.